తిరుమల అంటేనే ఒక ఎమోషన్ కదా. ఆ స్వామి దయ వల్ల కనీసం ఒక్కసారన్నా, జన్మలో ఒక్కసారన్నా ఆ తిరుమల శ్రీనివాసుడిని దర్శించుకోవాలంటారు. ఆ స్వామి దయ వల్ల నేను ఇప్పటికి ఇది ఐదోసారి. నిజంగా చాలా సంతోషంగా ఉంటుందండి తిరుమల వెళ్ళినప్పుడల్లా కూడా. అయితే నేను ఫస్ట్ టైం వెళ్ళింది కూడా నా పసుపు బట్టలతో, అంటే పెళ్ళైన పసుపు బట్టలతో వెళ్ళానండి. అప్పటి వరకు నేను ఒక్కసారి కూడా నేను తిరుమలకి అనేది వెళ్ళలేదు. ఎప్పుడు వినటమే తప్ప స్వయంగా స్వామివారిని దర్శించుకుందైతే నా పసుపు బట్టలతోనే. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. చూసారా, ట్రైన్లో వెళ్తుంటే నాకు ఈ దృశ్యం కనిపించింది. మనకి ఎప్పటికీ మనకి ఫోన్లో చూపిస్తుంటారు కదా స్వామివారి ఇట్లా కొండలు ఎట్లా ఇలా ఉంటాయని చెప్పేసి. సో వెంటనే క్యాప్చర్ చేసేసాను. అయితే ఇక్కడ మేము మెట్ల మార్గం తీసుకున్నామండి. రాజగోపురం దగ్గర ఉన్నాము. ఎర్లీ మార్నింగే మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట ఫైవ్ కల్లా. అయితే సిక్స్ తర్వాతనే అలౌ చేస్తామని చెప్పేసి అక్కడ పోలీసులు ఆపేసేసారు. మార్నింగ్ వెళ్ళనివ్వట్లేదు కదా. సో సిక్స్ వరకు అక్కడే ఉండి, అసలు మేము వెళ్ళినప్పుడైతే ఎంత రష్గా ఉందంటే అండి, సెకండ్ సాటర్డే అండ్ సండే వచ్చినాయి. ట్వంటీ సెవెన్ అవర్స్ పట్టిందండి మాకు దర్శనానికి. మేము మామూలు దర్శనానికి వెళ్ళాము, ఫ్రీ దర్శనానికి. సో చాలా టైం పట్టింది. ఫైనల్లీ మేమైతే దర్శనం చేసుకునే వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. ఇక అక్కడి నుంచి మళ్ళీ మేము అరుణాచలం వెళ్ళామండి. అక్కడి నుంచి అంటే త్రీ డేస్ ట్రిప్ అనుకున్నాం మేము. త్రీ డేస్ కదండి, ఫోర్ డేస్ పట్టిందిలేండి మాకు జర్నీతో. ఇట్లా అక్కడి నుంచి మేము అక్కడ దర్శనం, తిరుమలలో దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చేటప్పటికి మాకు ఈవినింగ్ నైట్ అయిపోయింది. నైట్ కూడా కాదండి, ఫైవ్ కల్లా వచ్చేసాము. మేము రూమ్ అది తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేటప్పటికి ఇక్కడ చీకటి పడిపోయింది, సెవెన్ అయిపోయింది. సో స్వామివారి దర్శనానికి ఈవినింగ్ టైం అయితేనే కొంచెం త్వరగా అయిపోతుంది, వన్ ఆర్ టూ అవర్స్లో అయిపోతుంది. అదే మార్నింగ్ అయితే సిక్స్ సెవెన్ అవర్స్ పడుతుందని చెప్పేసి అన్నారు అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు. సో మేము వెంటనే దర్శనానికి వెళ్ళిపోయాము. ఏ ఎంత టైం అయినా పర్లేదు నైటే చేసేసుకుందామని చెప్పేసి. మార్నింగ్ గిరి ప్రదక్షిణంగా అయితే మేము వచ్చాములేండి. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే మేము గిరి ప్రదక్షిణకు అనేది వెళ్ళాము. గిరి ప్రదక్షిణ అయిపోయి మేము వచ్చేటప్పటికి లైన్స్ అండి. అప్పుడు మేము వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు లోపల వరకే ఉండేది ఫ్రీ దర్శనానికి. అలాంటిది ఇప్పుడు గుడి బయట వైపు కూడా చాలా దూరం పెట్టేశారు క్యూ లైన్స్. అంత దూరం నుంచి కూడా అంటే అంతమంది ఉన్నారని చెప్తున్నాను నేనైతే. చూసారా, ఇది నైట్ టైం కాటానే నేను ఎక్కువ క్యాప్చర్ చేయగలిగాను ఫోన్ తీసుకొని వెళ్ళి. లేకపోతే మామూలుగా అయితే అసలు ఫోన్ ఎలవ్ లేదు లోపలికి. కానీ ఈవినింగ్ టైం కొంచెం తక్కువగానే ఉంది రద్దీ. అట్లానే మేము వెళ్ళినప్పుడు స్వామివారికి అభిషేకాలు అవి చేస్తున్నారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే స్వామివారికి ఎక్కువసేపు దర్శించుకున్నట్టు అయింది మాకైతే.
అక్కడ స్వామివారిని, పక్కనే ఉన్న అమ్మవారిని, ఇదైతే అమ్మవారి మండప మండపం అండి. చూడండి ఎంత స్తంభాలు అట్లా ఎంత బాగుందో చూడండి. అసలు రెండు కళ్ళు సరిపోలేదు అక్కడ అమ్మవారిని చూడటానికైనా, అమ్మవారి గుడికి ఎంత చూడటానికి కూడా. మేమైతే థర్టీ వన్ మెంబర్స్ అండి, ముప్పై ఒక్క మంది వచ్చాము మొత్తంగా అరుణాచలం వచ్చేటప్పటికి. అంటే అరుణాచలంలో ఒక ఐదుగురు అట్లా జాయిన్ అయ్యారు మా బాబాయ్ వాళ్ళు. అట్లా అందరం కలిసి వెళ్ళాము, అమ్మ వాళ్ళ సైడ్ అంతా వెళ్ళాము. నిజంగా ఇక్కడైతే అందరూ ఫొటోస్ దిగటం కోసమే ఇట్లా గోలగా ఉన్నారులేండి. చూసారా ఇక్కడంతా ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయటానికైతే నాకు మాటలు సరిపోవట్లేదు, అంత హ్యాపీ అనిపించింది. కాకపోతే తిరుమలలోనే కొంచెం ఇబ్బంది పడ్డామండి, అంటే ఎక్కువ టైము అంటే ఎక్కువ టైం పట్టింది. అట్లానే తిరుమలలో ఒక వన్ డే అంతా సర్వదర్శనాన్ని నిలిపేశారు, ఎందుకంటే అన్ని కంపార్ట్మెంట్స్లో ఫుల్ అయిపోయారంట. సో అక్కడ మాకు లేట్ అయ్యేటప్పటికి మేము మార్నింగ్ రావాల్సిన అరుణాచల్ అరుణా ఇక్కడికి స్వామివారికి ఈవినింగ్కి వచ్చామన్నమాట. ఇక్కడ చూసారా ఈ గుడి నమూనా అండి. ఇక్కడ లోపల సైడ్ గుడి లోపల ఉంది ఇది గుడి నమూనా అంతా చూడండి ఎంత క్లియర్గా ఇక్కడ చెక్ పెట్టారో చూసారా. అంతా పాలరాతి అనుకుంటండి, మెటీరియల్ ఏంటో నాకు అంత ఐడియా లేదు కానీ చూడండి మొత్తం నమూనా అంతా ఇక్కడ ఉంది. చూడండి ఎంత బాగుందో కదా. నాకు ఇది ఎంత చూస్తూ చూస్తూ ఇక్కడే ఉండిపోయాను నేను. అయితే మా వాళ్ళంతా నా వెళ్ళిపోయారనమాట, గుడి కూడా క్లోజ్ చేసేసారు. అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి టైం వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది. నైన్ కల్లా క్లోజ్ చేసేస్తారంట టెంపుల్. సో మేము ఇక్కడంతా ముందు దర్శనం చేసుకొని తర్వాత మేము స్టార్ట్ చేసాము. ఇక్కడంతా కూడా వాయిస్ పెడదాం అనుకున్నా కానీ అందరూ ఫోన్లో అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ వాయిస్ పాట పెట్టుకుంటూ నడుస్తున్నారు. సో ఆ సాంగ్ అంతా మన దాంట్లోకి వచ్చేసి మళ్ళీ ఎక్కడ కాపీరైట్ వచ్చేస్తుంది అని చెప్పేసి నేను ఇక్కడ పెట్టలేదు. కానీ నిజంగా చాలా బాగా అనిపించిందండి ఎక్స్పీరియన్స్ నైట్ అంతా. సో మేము టెంపుల్లో ఉన్నప్పుడు నైన్ అయ్యింది చెప్పాను కదా, బయటకు వచ్చి టిఫిన్ అది చేసుకున్నాము, పలహారం తినేసి మేము బయలుదేరామన్నమాట. లెవెన్కి అట్లా స్టార్ట్ అయ్యాము. అయితే కాకపోతే ఒక్కటేనండి మాకు మైనస్ పాయింట్ ఏమంటే గుడులు దారిలో ఇక్కడ శివాలయాలు అని చెప్పాను కదా, శివాలయాలు ఉంటాయండి. పద్దె ఎనిమిది శివలింగాలు అట్లా ఉంటాయి. ఈశాన్య లింగము, నైరుతి లింగము, అట్లా ఇంద్రలింగము, ఇట్లా యమలింగము, ఇట్లా స్వామివార్లు ఉంటారు. అయితే దర్శనాలు అయితే అయినాయి కానీ లాక్స్ వేసి ఉన్నాయండి, బాగా దగ్గరగా వెళ్ళి చూడలేకపోయాము. సో అంటే ఆల్రెడీ ఒకసారి చూసానులేండి. మేము రిటర్న్ వచ్చేటప్పటికి కొంచెం తెల్లారిపోయింది కూడా, సిక్స్ అయింది. అంటే ఇక్కడ ఉంది కదా మోక్ష మార్గం దగ్గర చాలా లేట్ అయిందండి. కానీ చాలా బాగా అనిపించిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.